రోజు ఉదయం తొమ్మిది గంటల సమయంలో లక్ష్మీదేవిపల్లి ఎస్ఐ సంతోష్ గారు మరియు సెకండ్ ఎస్ఐ వెంకటేశ్వర్లు గారు వాళ్ళ సిబ్బందితో కలిసి రేగళ్ళ ఎక్స్ రోడ్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే భద్రాచలం వైపు నుంచి ఒక lorry R J twenty one G B fifty two ninety seven lorry ఒకటి రాజస్థాన్ రిజిస్ట్రేషన్ లారీ వస్తుంది. దాన్ని ఆఫ్ చేసి చెక్ చేస్తే దాంట్లో గంజాయి ఉంది. ఈ గంజాయి వచ్చేసి ఆరు క్వింటాల యాభై కేజీలు. దీని విలువ వచ్చేసి సుమారుగా మార్కెట్లో వచ్చేసి ఒక కోటి అరవై రెండు లక్షల యాభై వేలు మార్కెట్ రేట్. అంటే ఈ గంజాయి బయటికి పోతే కేజీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అమ్ముకుంటారు. ఇది ఈ లారీ రాజస్థాన్ నుంచి మూంగ్ దాల్ లోడ్తోని రాజమండ్రి వచ్చింది. అక్కడి నుంచి మూంగ్ దాల్, మూంగ్ దాల్ అంటే దాల్ లోడ్ ఉంటుంది కదా, మూంగ్ దాల్ లోడ్తో రాజమండ్రి వచ్చి అక్కడి నుంచి చింతూరు పోయింది. ఈ నేరస్తులు ఫస్ట్ సుందర్రామ్ అనే అతను రాజస్థాను, సురేష్ సుందర్రామ్ అనే ఆయన లారీ డ్రైవరు, ఈ సుందర్రామ్ లారీ డ్రైవరు ఓనరు, అదేవిధంగా సురేష్ అనే వ్యక్తి క్లీనర్. వీళ్ళకి ఈ దాలేసి పంపించిండు. పంపేసి అక్కడ అన్లోడ్ అయిన తర్వాత మీరు చింతూరు వెళ్ళండి, ఆ చింతూరు ఏరియాలో ఓం ప్రకా ఈ ఒక వ్యక్తి కలుస్తారు, మీకు ఫోన్ చేసి చెప్తాను, వాళ్ళు మీకు గంజా వేసి పంపిస్తారు, వచ్చిన తర్వాత పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తామని చెప్తే ఈ లారీ ఓనరు ఈ క్లీనర్ కలిపి చింతూరు ఏరియా వెళ్తారు. అక్కడ ఈ గంజాయి ఇచ్చే వ్యక్తులు ఒక రెండు రోజులు వీళ్ళకి దొరకరు అన్నట్టు.
Yes.
దొరకకపోతే దానికోసం టూ డేస్ వెయిట్ చేసిన తర్వాత నిన్న రాత్రి ఆ ఓం ప్రకాష్ అని అసలు ఎవరైతే గంజాయి తెమ్మనో రాజస్థాన్ అతను అతను ఏం చేస్తాడంటే కాంటాక్ట్ చేసి పలానా వాళ్ళు వచ్చి మీ దగ్గర ఇద్దరు వస్తారు, ఆ ఇద్దరు వ్యక్తులు మీకు గంజాయి ఇస్తారు. చింతూరు దాటిన తర్వాత అడవిలో, అంటే ఒరిస్సా బోర్డర్ ఉంటుంది అది, అడవిలో వీళ్ళకి ఆరు క్వింటాల యాభై కేజీల గంజాయి బ్యాగులు, ఆ యూరియా బస్తాలు వేసిన బ్యాగులు ప్యాక్ చేసి దాంట్లో లారీలు వేస్తారు. ఆ లారీలు వేసి వెళ్ళిపోమని చెప్తే అది తీసుకొని వస్తుంటే దారిలో వెహికల్ చెకింగ్లో దొరుకుతారు. వీళ్ళు రాజమండ్రి మన చింతూరు నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి ఇటు వెళితే తర్వాత రా రాజస్థాన్ వెళ్తారు. ఆ క్రమంలో వెహికల్ చెకింగ్ దొరుకుతారు. ఈ పట్టుబడ్డ గంజాయి సుమారు ఆరు క్వింటాల యాభై కేజీలు ఉంటుంది. దీని విలువ వచ్చేసి ఒక కోటి అరవై రెండు లక్షల యాభై వేలు ఉంటుంది మార్కెట్లో. ఈరోజు వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసినాం, అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం. గవర్నమెంట్ పాలసీ ప్రకారం, స్టేట్ గవర్నమెంట్ పాలసీ ప్రకారం గంజాయిని ఎట్టి పరిస్థితుల్లో కొత్తగూడెంలో కానీ కొత్తగూడెం పరిసరాల్లో కానీ సేవిస్తున్నా కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా కానీ ఉపేక్ష లేదా వీళ్ళపై గట్టి చర్యలు తీసుకొని కేసులు రిజిస్టర్ చేయబడతాయి.